క్రీస్తు ప్రభువారు పలికిన మూడవ మాటలో ఉన్న పరమార్థాన్ని కూడా సంఘముగా మనం అందరం నేర్చుకుందాం. క్రీస్తు ప్రభు వాక్యానికి మనం హృదయం ఇద్దాం. ఆయన కృపని సంఘముగా మనందరం పొందుకుందాం. దయచేసి యోహాను గారు రాసిన సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని దయచేసి చదివి వినిపించవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటున్నాను. యేసు నా తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును ప్రక్కనే నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ప్రియులరా, ఒకటో మాట రెండో మాటలో ఉన్నట్టుగా ప్రభువారు శిలువ మీద పలికిన ఈ మూడవ మాటలో కూడా యావత్ ప్రపంచానికి ఓ అద్భుతమైన సందేశాన్ని దేవుడు దీంటిలో దాచిపెట్టాడు. అదేంటో మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ఉన్నప్పుడు మరి కన్న మమకారం మరియ తల్లి కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోనికి జన్మనిచ్చిన చాలా మంచి భక్తి పరురాలు ఆవిడ. ఎవరమ్మా? మరియమ్మ గారు. ఆవిడ చాలా మంచి విధేయ విధేయత కలిగిన ఓ మంచి స్త్రీమూర్తి. అంతేకాని ఆమె దేవత కాదు, ఆమె దేవుడు కాదు ప్రియులారా. ఓ మంచి ఉన్నతమైనటువంటి దైవ కుమారుడికి జన్మనిచ్చిన ఓ మంచి సుగుణాలు కలిగిన ఒక స్త్రీ ఆమె. ఆలోచించాలి మరి మీరు. అయితే యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న ఈ మాటల్లో ఆ రోజు సిలువ క్రింద ఆ రోజు చూస్తున్న వాళ్ళకే కాదు, సమస్త ప్రపంచానికి ప్రభు చెప్పిన మాట ఈరోజు పాఠంగా అందరూ నేర్చుకోవాలి. అదేంటంటే, మరియమ్మ గారిని తీ చూసి యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. యోహాను గారిని చూపిస్తూ ఏమన్నాడమ్మా? అమ్మా ఇదిగో ఇతను నీ కుమారుడు అన్నాడు. ఎవరిని చూపించమ్మా? యోహాను గారిని చూపించి నీ కుమారుడు అని చెప్తున్నాడు. మరి ఆయన ఎవరు? ఆయన మరియమ్మ గారికి ఏమవుతాడు? యోహాను గారు మరియమ్మ గారికి కుమారుడైతే మరి యేసు ప్రభు గారు ఎవరు అసలు? అమ్మా నీ కుమారుణ్ణి, మీ అబ్బాయిని నువ్వు గారాబంగా పెంచి పోషించిన నీ తనయుణ్ణమ్మా, నేను చచ్చిపోతున్నానమ్మా అని బాధపడాలి కదా.
మనమైతే అలాగే కదా అంటాం. కానీ మనకలాగా ఆయన మాట్లాడకుండా మరియమ్మ గారిని చూసి యోహాను గారితో చూపించి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహాను గారిని చూపిస్తున్నాడు. మరి ఈయనేమవుతాడు ఆవిడికి? ఆయన కుమారుడు కాదా? ఆలోచించండి, ఆయన కుమారుడు కాదా? అసలు ఆయన మాటల్లో అసలు ఈ పరమార్థం ఏంటి ప్రియులారా? ఈరోజు కూడా చాలామంది మరియమ్మ గారిని యేసుప్రభు గారికి ఇంకా తల్లే అనుకుంటున్నారు. అదే ఈ ప్రపంచానికి తెలియవలసిన మహారహస్యం. దేవుని బిడ్డలారా, మీరేమనుకోకండి, మరియమ్మ గారు ఒక మంచి నీతిమంతురాలు, పరిశుద్ధురాలు, గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహాతల్లి, అంతే కదండి. అలాగని యేసుప్రభు గారికి మరియమ్మ గారికి ఇప్పుడు ఏ సంబంధం లేదు, ఇప్పుడు ఏ సంబంధం లేదు. ఆవిడ నీతిమంతురాలు గనుక పరదేశిలో ఉంది. ఆయన మహామహా గొప్ప కార్యక్రమం కొరకు భూమి మీదకి వచ్చిన మహనీయుడు గనుక ఆయన పరలోకంలో ఉన్నాడు. మరియమ్మ గారేమో పరదేశిలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడున్నారమ్మా? పరలోకం. ఇందా చదువుకున్నాం కదా, అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఆవిడికి ఏ సంబంధం లేదు. భూమి మీద ఉన్నప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే మహనీయుడైన క్రీస్తు ప్రభు వారికి తల్లిగా ఉన్నది ఆవిడంతే. ఈ మాటని ప్రపంచానికి చెప్పడానికి ఆయన ఉపయోగించిన పదమే ఇదిగో, ఇక నుంచి ఇతను నీ కుమారుడు, నేను కాదు. ఎందుకని? మీకు విషయం తెలుసా? చనిపోయిన తరువాత చనిపోయిన వారికి మనకి ఇంక రిలేషన్స్ ఉండవు. ఈ మాటలో సర్వప్రపంచం ఏమి నేర్చుకోవాలంటే, భర్త చనిపోతే ఇంకా ఆ భార్యకు ఆయన భర్తగా ఎప్పటికీ ఉండడు, ఇంకా అయిపోయింది ఆ బంధుత్వం. భార్య చనిపోయిందనుకోండి, ఇంకా ఈ భర్తకి, బ్రతుకున్న భర్తకి ఆవిడ ఎప్పుడూ భార్యగా ఉండదు, ఇంకా అయిపోయింది. ఏమండి, తమ్ముడు చనిపోయాడు అనుకోండి, ఇంకెప్పుడు ఆయన బ్రతుకున్న వాళ్ళకి తమ్ముడిగా ఉండడు. భూమి మీద బంధుత్వాలు బాంధవ్యాలు అనేవి బ్రతికున్నప్పుడే తప్ప చనిపోయిన తరువాత మరలా ఇలాంటి స్థితి మనకి ఉండదు అని చెప్పడానికి యేసుప్రభు పలికిన మాట ఇదిగో, ఇక నుంచి ఇతను నీ కుమారుడు, నేను కాదు. ఎందుకంటారా? నేను చనిపోతున్నాను, మన బంధం విడిపోతుంది. చనిపోయిన తర్వాత ఇంకా రిలేషన్స్ ఉంటాయనుకుంటున్నారు. అందుకే మీరు చూసారా, చాలామంది మన పితరులు చనిపోయినప్పుడు, మా నాన్న కానీ అమ్మ కానీ తాత కానీ చనిపోయినప్పుడు పెద్ద ఫోటో పెట్టుకుంటారండి. ఉంటుందా? ఉంటుందా? అంటే మన తాత, మన నాన్న, మన అమ్మ ఇంకా అలాగే ఉన్నారనుకుంటున్నారు మీరు. ఇంకా అలాగే ఉన్నారా? ఇంకా రూపంలోకి మళ్ళీ ఎప్పుడు రారు.
తెలుసా మీకు? ఏమంటే అప్పుడు వరకు మరణానికి ముందు మీరు మీకు తెలుసు మన ఫోటోలు ఎంతెంత ఉంటాయండి చనిపోవడానికి ముందు. చదువుకునేటప్పుడైతే పాస్పోర్ట్ సైజు ఉంటుంది, అప్లికేషన్స్ అతికించుకోవాలి కనుక ఎంత ఉంటుందమ్మా? పాస్పోర్ట్ సైజు ఉంటుంది. అదే బర్త్డేకి మ్యారేజ్ డే కనుక్కోండి ఎంత ఫోటో ఉంటుంది? కార్డు సైజు, మ్యాక్సీ సైజు అంటారు కదా. చచ్చిపోయినప్పుడు ఎందుకండి ఇంత ఫోటో వేయించుకుంటున్నారు? పాస్పోర్ట్ కుదరదా అప్పుడు? మ్యాక్సీ సైజ్ వద్దా? చనిపోయినప్పుడు ఎంత ఫోటో ఉండాలి? ఏమా పెద్ద ఫోటో చేయించుకుంటాం. ఎందుకో తెలుసా? ఇంకా ఆఖరు ఫోటో అది. ఇంకా మరలా వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇక్కడికి రారు. పెద్దగా చూసుకోవాలనుకుంటాం మనం. బంధం తెగిపోయింది, ఇక వాళ్ళకి మనకి ఏ సంబంధం లేదు. ఇంకా మీ వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారనుకుంటున్నారా? మరలా మరలా ఆయన మనకు భర్తగా ఉంటాడనుకుంటున్నారా? ఒక్కసారి ప్రాణం పోతే ఎవరు ఎవరికి ఏమి అవ్వరు. ఈ పరమార్థాన్ని గుర్తించాలని ఈ భయంకరమైన బంధుత్వంలో కూరుకుపోయి దేవునికి దూరమైపోతున్నారని తెలిసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఏమా ఈయనే నీ కుమారుడు, నేను కాదు. ఎందుకంటే నేను చనిపోతున్నాను, నీకు నాకున్న రిలేషను కట్ అయిపోతుందని చెప్పడానికి ఉపయోగించిన మాట బ్రతుకున్నప్పుడే చెప్పేశాడు. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం చూడండి ఒకసారి. మత్తయి గారు రాసిన సువార్తలో పన్నెండవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై వచనం వరకు యేసు ప్రభు ఎంత గొప్ప పరమార్థంతో కూడుకున్న మాటనే. నా కొడుకు, నా కోడలు, నా అల్లుడు, నా మనవరాలు, నా భర్త, ఏడడుగులు నడిచాను, నా భార్య, నా భార్య ఏ నాకు దేవతని ఈయన, భర్తే ప్రత్యక్ష దైవం అని ఆవిడ, ఇలాగ పీట పట్టుకు తిరుగుతూ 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 దేవుణ్ణి వదిలేస్తారని కళ్ళు తెరిపించడానికి మరణానికి ముందే ప్రభు ఏం మాట్లాడాడో చూడండి ఒకసారి. అలాగే ఉంటాం కదండి ఇప్పుడు మనం. ఆయన డ్యూటీ నుంచి తొందరగా రాకపోతే ఈవిడ భోంచేయదు, ఈవిడ వీళ్ళ అమ్మగారింటికి వెళ్ళి ఈవిడ తొందరగా రాకపోతే ఈయనకి ఇంట్లో కుదరదు. ఎక్కడున్నావే రా తొందరగా, అన్నం వండేవాళ్ళు ఎవరు అంటారు. ఏమండి మీరు ఇంకా రావట్లేదు, నా కడుపు మాడిపోతుందని, మీ ముఖం చూస్తే అన్నం తినబుద్ధి అవదండి, రండి అని పిలుస్తారు. మరి చనిపోయిన తర్వాత ఏం చేస్తారు? కనపడకపోయినా భోంచేసే స్థితికి అడ్జస్ట్ అయిపోతారు. ఇప్పుడేమో ఆయన కనపడితేనే భోంచేస్తాం కదా, మరి చనిపోతే మీరు చచ్చిపోతారేటి కదా. ఈ ప్రేమలు ఇవన్నీ నిజమేనా? ఇలాంటి విషయాలు, ఈ బంధుత్వాలన్నీ ఒట్టిదేనని ప్రభువు ముందుగా గమనించేశాడు. అదే శిలువ మీద ఆయన పలికిన మాటకు అర్థం. ఇదిగో ఇతనే నీ కుమారుడు, నేను కాదు. ఎందుకంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు డ్యూటీ అయిపోయింది, నీ కుమారుడిగా వెళ్ళిపోతున్నాను.
అది ఏమి నేర్చుకున్నదండి సమాజం ఈ మాటల్లో? మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై వచ్చిన వరకు చూడండి. ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడడానికి వచ్చి బయట నిలబడ్డారంట. నేను నేను స్పీచ్ ఇస్తుంటే మా అమ్మగారు వచ్చి తలుపు దగ్గర నిలబడతారు చూసారా? నేను ప్రసంగం చేస్తున్నాను, మా అమ్మగారు వచ్చి మా బాబు మా అబ్బాయి సాగర్ గారు లోపల ఉన్నారండి పిలవండి అని మీకు ఎవరికైనా చెప్తే మీ దగ్గరికి వచ్చి చెప్తారు, మీ అమ్మగారు వచ్చారు సాగర్ గారు ప్రసంగం ముగించి బయటికి వెళ్ళండి అంటారు. నేనైతే మా అమ్మగారు వచ్చారా అని మైక్ ఎలా పెట్టేసి అందరు కూర్చోబెట్టి ఓ పాట పాడండి వచ్చేస్తాను బయటికి వెళ్ళిపోతాను నేను. అవునా? కానీ యేసు ప్రభు వెళ్ళలేదండి. మా అమ్మలాగే మీ అమ్మలాగే వెతుక్కుంటూ వచ్చింది మరి అమ్మగారు ప్రభు దగ్గరికి. అయ్యా మీ అమ్మగారంట మీ సహోదరులంట బయట నిలబడిపోయారు, మీతో మాట్లాడాలంట, స్పీచ్ ఆఫ్ చేసి రావయ్యా బాబు అంటున్నారు. అప్పుడు ఏమనాలి? మైక్ స్టాప్ చేసి కింద పెట్టి, అమ్మా మీరు నడిపించినావా పాట ఎత్తుకోండి, ఈ లోపల నడుస్తానంట నేను అంటే చెప్పి బయటికి వెళ్ళిపోతాం అని వెళ్ళాడా? ఏమా చూడండి, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వచ్చారని చెప్పినప్పుడు వెలుపట నిలిచి ఉండిరి. అమ్మా అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడుటకు వెలుపట నిలిచి ఉన్నారని చెప్పగా అతనితో చెప్పాను. అందుకు ఈ మాట చెప్పినోడితో చెప్తున్నాడు ఏమని తెలుసా? అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పినవాడు అంటే వీడికి తెలియాలి ముందు, బంధుత్వం అంటేటో అమ్మ అంటేటో నేనంటేటో బాబు అంటేటో తెలియలేడు. కానీ ఈ సంగతి చెప్పిన వాడిని చూచి, ఒరే మా అమ్మ వచ్చిందంటున్నావు, గుమ్మం దగ్గర నిలబడింది అంటున్నావు కదా, ఎవర్రా మా అమ్మ అని అడుగుతున్నాడు. ఎవరు వచ్చారమ్మా అక్కడికి? ఎవరు వచ్చారమ్మా అక్కడికి? యేసు ప్రభు గారిని చూడడానికి ఎవరు వచ్చారు? మరి అమ్మగారు వచ్చారు. ఎవ ఏమవుతారు ఆవిడ ప్రభుకి? అమ్మ అవుతుంది, తల్లి అవుతుంది. మా అమ్మ మీ అమ్మగారు వచ్చారనేసరికి ఏమవ్వాలి? వెళ్ళాలి కదా. వెళ్ళకుండా అంటున్నాడు, ఎవరు రా నా తల్లి అంటున్నాడు. అసలు ఆ మాట వింటే ఆవిడ కృంగిపోతుందా? కృంగిపోదా? ఎలా ఉంటుంది? నవమాసాలు మోసి నిందలు అనుభవించి వివాహం కాకుండానే గర్భం ధరిస్తే ఒక ప్రక్కన లోకం పొడి చేస్తుంది, ఒక ప్రక్కన భర్త పొడి చేస్తున్నాడు మాటలతోటి. ఇన్ని నిందలు భరించిన తల్లి వస్తే ఎవరు నా తల్లి అన్నాడు. జాలి లేదే ప్రభుకు, ప్రేమ లేదు కదమ్మా? ఉందా లేదా? చెప్పాలి మరి మీరు, ఉందా లేదా? ఉంది. మరి ఏంటి ఎలా మాట్లాడుతున్నాడు?
ఇలాగే కుమారుడు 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 అంటూ దేవుని రాజ్యాన్ని మరిచిపోయి పరలోకాన్ని వదిలిపెట్టేసి రిలేషన్ కోసమే తిరుగుతుంటే పరలోకం ఎప్పుడు వెతుక్కుంటావు? వింటున్నారా? అమ్మా, భర్త మీ జీవితంలో ఎప్పుడు కలిశాడమ్మా మీకు? మధ్యలోనా మొన్న వచ్చినా? అమ్మ కడుపులో చేయి చేపట్టుకుని వచ్చారేంటి? ఎప్పుడు కలిశాడు? మధ్యలో. భార్య ఎప్పుడు కలిసింది? మధ్యలోనే. ఉద్యోగం ఎప్పుడు వచ్చిందమ్మా? మధ్యలోనే వచ్చిందా? ఇల్లు అది మధ్యలోనే. పిల్లలు ఎప్పుడు వచ్చారు? మధ్యలో వచ్చారు. దేవుడు ఎప్పుడు వచ్చాడు? మధ్యలో వచ్చాడా? అయ్యో, పుట్టక ముందు నుంచి ఉన్నవాడిని వదిలేసి మధ్యలో వచ్చినోడు కతుకుపోయాం మనం. మొట్టమొదటి ఉన్న దేవుణ్ణి వదిలిపెట్టేసి ఏం చేశాం? ఏం చేశాం? మధ్యలో వచ్చిన బిడ్డలు కనపడకపోతే తలడిల్లిపోతున్నాం. నిన్నగాక మొన్న చెయ్యే చెయ్యగలిపిన భర్త ఇంటికి రాకపోతే దద్దరిల్లిపోతున్నాం. ఎవరిని ప్రేమిస్తున్నాం? మధ్యలో వచ్చిన ఉద్యోగం పోయిందంటే ఇంకేమైనా ఉందా? పురుగు మందు తాగి చచ్చిపోతున్నాం. మొట్టమొదటి నుంచి వచ్చిన ప్రభువుని, దేవుణ్ణి విడిచిపెట్టేశాం. మధ్యలో వచ్చిన వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటే మొట్టమొదటి నుంచి మన వెనకాలండి సర్వప్రపంచాన్ని కలిగించిన దేవుడికి ఎంత ప్రేమ ఉండాలి. ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఇది ప్రపంచానికి నేర్పించడానికి ప్రభు చెప్పిన మాట. ఏమయ్యా, మీ అమ్మగారు వచ్చారు, నిలబడ్డారు నీ కోసం అంటానంటే అంటున్నాడు, ఎవరు? నా తల్లి. ఎవర్రా మా అమ్మ? బ్రతికున్నప్పుడే ఎవర్రా నా తల్లి అంటే ఇప్పుడు మనం ఏమంటున్నాం? మరి అమ్మగారు యేసుప్రభుకి ఏమవుతుందంటే ఏమంటాం? తల్లి అవుతుందా? ఎన్ని సంవత్సరాలు? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆవిడ తల్లి. మీరు మీ భర్తకి ఏమవుతారమ్మా? భార్య అవుతారు. ఎన్ని సంవత్సరాలు? బ్రతికున్నంత వరకు. చనిపోయాక మీరు భార్య కాదు. ఈ రిలేషన్, ఈ బంధుత్వాల్లో కూరుకుపోయి దేవుడికి దూరం అయిపోతున్నారని మన కళ్ళు తెరిపించడానికి శిలువ మీద ప్రభు చెప్పిన మాట, ఇదిగో నీ తల్లి, నా పోస్ట్ అయిపోతుంది, ఆమెతో నాకున్న రిలేషన్ కట్ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాటలు శిలువ మీద ప్రభు పలికాడు. ఎవరు నా తల్లి, ఆ ఎవరు నా సహోదరుడు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకముందున్న నా తండ్రి చిత్తము చేయువారు నా సహోదరుడు. ఆ మన మనకి మన సహోదరులు ఎవరు అనుకుంటున్నారమ్మా? మీ అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు కాదు.
ఒకవేళ వాళ్ళు దేవుడి పనుల మీద ఉంటే వాళ్ళు మీ సహోదరులే. కానీ మీరు దేవుళ్ళలోనూ వాళ్ళ ఊర్లోనూ తిరుగుతున్నారు అనుకోండి, వాళ్ళు మీకు ఎప్పుడు సంబంధం ఉండదు. ఎందుకంటే పరలోకం రారు కదా మరి వాళ్ళు. పరలోకం వచ్చే వాళ్ళతో మనం పెనవేసుకో, ఈ బంధమే స్థిరం ఇది కదా. మరలా పరలోకం వెళ్ళిన తర్వాత మరలా మన భార్య మనకు భార్యగా ఉండదు, మన భర్త మనకు భర్తగా ఉండడు, మన బిడ్డలు మరలా మనకు బిడ్డలుగా ఉండరు. చచ్చిపోతే రిలేషన్ కట్ అయిపోతుంది. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, మార్కు గారు రాసిన సువార్తలో పన్నెండవ అధ్యాయం తీస్తే ఒక అతనికి ఒక ఆవిడతో పెళ్ళయిందంట. ఏడుగురు అన్నదమ్ములంట వాళ్ళు, ప్రభు చెప్పిన ఉపమానం. ఏడుగురిలో పెద్దోడు పెళ్లి చేసుకున్నాడంట, వాడు చచ్చిపోయాడు. అప్పుడు మరిది ధర్మం అని ఉండేది పాత నిబంధనలో. అంటే అన్నీ చచ్చిపోతే వదిన గారిని ఎవరు చేసుకోవాలి? తమ్ముడు చేసుకోవాలి. ఆ తర్వాత వాడు చనిపోయాడంట. మూడో వాడు చేసుకున్నాడు, మూడోవాడు చనిపోయాడంట. ఇలా ఏడుగురు చేసుకున్నారంటే ఏడుగురు చనిపోయారంట. ఆఖరిని ఆవిడ కూడా చనిపోయిందంట. ఇది ఈ ఉపమానం. దీని గురించి చెబుతూ పన్నెండవ అధ్యాయం మార్కు సువార్త ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు వచనం నుంచి. పునః ఈ అందరూ చచ్చిపోయారు కదా, వదిన గారిని చేసుకున్న మరిదులు ఆరుగురు చచ్చిపోయారు, వదిన గారిని చేసుకున్న అన్నగారు చనిపోయాడు, మొత్తం ఏడుగురు చనిపోయారు. ఏడుగురు తర్వాత వదిన గారు చనిపోయారు. ఇప్పుడు యేసుప్రభు గారు వచ్చినప్పుడు సమాధులు తెరవబడితే పరలోకం వెళ్తా ఉంటున్నారు కదా. అప్పుడు పునరుద్ధానమందు ఆ ఈ ఏడుగురిలో ఈ ఎనమండుగురిలో ఎవరికి ఈవిడ భారీగా ఉంటది? భలే క్వశ్చన్ వేశారు ప్రభుకి. అందరినీ చేసుకుంది కదా ఆవిడ, మరిది ధర్మం ప్రకారం అందరిని నెరవేర్చారు కదా. ఇప్పుడు ఆ యేసుప్రభు గారు వచ్చినప్పుడు పునరుద్ధానం పొందుతాం కదా, అప్పుడు అందరు లేస్తారు కదా. వీళ్ళకి డౌట్ వచ్చింది, ఇప్పుడు ఈ ఎనమండుగురిలో లేదా ఏడుగురిలో ఎవరికి ఆవిడ భారీగా ఉంటుందని అడిగారు. ఏమనుకుంటున్నారంటే చనిపోయిన తర్వాత కూడా మన భార్య మనకు భార్యగా ఉంటుంది, మన బిడ్డలు మనకు బిడ్డలుగా ఉంటారు, నా భర్త నా నాకు ఇంకా భర్తగా ఉంటాను అనుకుంటున్నారు. అలాంటివి ఏమీ లేవు. ఇక్కడే ఇక్కడే ఇవన్నీ చచ్చిపోతే ఉండవు. అప్పుడు ఎవరికి వీడు భార్యగా ఉంటుందని అడిగితే ప్రభు అంటున్నాడు, అందుకు యేసు, మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవడం వల్ల పొరపాటు పడుతున్నారు. ఇంకేం బంధుత్వం రా బాబు, చచ్చిపోతే సీటు చిరిగిపోయినట్టే అంటున్నాడు, అయిపోయినట్టే అంతే కదా. తుమ్మితే ఊడిపోయే ముక్కురా అంటారు చూసారా, అలాంటిది బంధుత్వాలు. వీటి కోసం ఎంత ప్రాకులాడిపోతున్నాం. ఎక్కడ దుబాయ్, ఎక్కడ ఇండియా, ఎక్కడ అమెరికా, ఎక్కడ ఇండియా, ఎక్కడ ఆస్ట్రేలియా, ఎక్కడ ఇండియా. వాళ్ళు రాకపోతే, వాళ్ళు వచ్చిన ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయితే దద్దరిల్లిపోతాం, తలడిల్లిపోతాం, ఏమైపోయారో ఏమైపోయారో. కానీ రక్షణిచ్చి పరలోకానికి వెళ్ళిపోయిన ప్రభు ఇంకా రాలేదు కదా భూమి మీదకి. ఏమైపోయాడో, ఏమైందో, ఎప్పుడు వస్తాడో ఆలోచిస్తున్నారా?
మన వాళ్ళ మీద మనకున్న ప్రేమ, మన రిలేషన్లో మనకున్నటువంటి ఆతృత దేవుని మీద ఉందా? అందుకే ఉన్నంత వరకు అంతంత మాత్రంగా ఉండాలి. మన వాళ్ళని ప్రేమించొద్దని కాదు ప్రియులారా, బిడ్డల్ని ప్రేమించొద్దని కాదు, భార్యని ప్రేమించొద్దని కాదు, భర్తని ప్రేమించొద్దని కాదు. మరి వీళ్ళందరినీ అంతంత మాత్రంగా పట్టుకోవాలి. శాశ్వత కాలపు ప్రేమ దేవుని పైన మనం పెంచుకోవాలి. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మరణం మనల్ని తీసుకెళ్ళిపోతుందో తెలుసా మీకు? నేను రానంటే ఊరుకోదు, ఊరుకుంటుందమ్మా కదా. అబ్బే మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, నన్ను తీసుకెళ్తాక వీలు లేదు మరణమా అనండి, ఎలా ఎల్లవమ్మగా చెప్పావుగా నేను తీసుకెళ్ళిపోతుంది. మన ఇష్ట ఇష్టాలతో చావుకి ఏమి సంబంధం లేదు, మీ పర్మిషన్ అవసరం లేదు. మన పర్మిషన్ అవసరం లేకుండా తీసుకెళ్ళిపోద్ది మరణం మనల్ని. కాబట్టి ఎలాగో చనిపోతాం. ఆ వెళ్ళిపోయే ముందు ప్రేమ అభిమానం కలిగి మన వాళ్ళతో ఉంటూ పరలోకములో శాశ్వత కాలము దేవుడితో ఉండటానికి మనం సిద్ధపడాలి. అదే ప్రభువారు శిలువ మీద పలికిన మూడవ మాట, ఇదిగో నీ తల్లి. ఆ పునరుద్ధానమందు ఎన ఈ వీరిలో ఎవరికి ఆమె భర్తగా ఉంటుంది, భార్యగా ఉంటుందని అడిగితే, ఆ మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవడం వల్ల పొరపడుచున్నారు. వారి మృతుల్లో నుంచి లేచినప్పుడు అదిగో ఇంకా మ్యారేజెస్ ఉండవు, మ్యారేజ్ బ్యూరో ఉండడు, భర్త ఉండదు, భార్య ఉండడు, పిల్లలు ఉండరు. వారు మృతుల్లో లేచి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇవ్వబడరు. కానీ పరలోకమందున్న దూతల వలె ఉంటారు. దూతలకి అవయవాలు ఉండవు, మానవ శరీరం ఉండదు. మానవ శరీరం ఉంటే పెళ్లి కావాలి. దూతలకి మ్యారేజెస్ ఉండవు, కేవలం ఆత్మలే. ఫిజికల్ ఎపీరియన్స్ ఉండదు దూతలకి. మరలా ఈ శరీరం పరలోకం వెళ్ళదు. అందుకే దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి, అంతంత మాత్రం ప్రేమించండి సమాజాన్ని. ఏమా అంతంత మాత్రం అని అన్నాం కదని తల్లిదండ్రుల్ని బయటికి కొట్టేసి వాళ్ళకి గుడిసెలు పాకలు వేసి ఏమా హింసించమని కాదు. ప్రేమలు కావాలి కదా. అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. అది ఆయన మాటకు అర్థం. అదే ఆయన మాటకు అర్థం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయములో ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం తీశారామ్మా? తీశారా? సహోదరులారా, నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమైంది. సంకుచితం అంటే ఏంటమ్మా? కుదించబడిపోయింది, అంటే నాశనం దగ్గర పడింది.
కొంచెం కాలమే ఉంది ప్రభు రావడానికి, కాలము సంకుచితముగా ఉంది కనుక ఇక నుంచి మీరు ఏం చేస్తారంటే ఒకటి నేర్చుకోండి క్రైస్తవ బిడ్డలారా అంటున్నాడు పౌలు గారు. ఏంటది? భార్యలు కలిగిన వారు లేనట్టుగా ఉండమన్నాడా, పీట పట్టుకు తిరగమన్నాడా? అలాగే ఉంటున్నారా మరి? ఈ మాట ఎందుకు చెప్పాడంటే మనం ఎలా ఉంటామని. భార్యలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటమ్మా? లేనట్టుగా ఉండాలంట. అలాగున్నారని మీరు మీ ఆయన తిట్టకూడదు. ఏంటయ్యా లెక్క చేయట్లేదేంటి, పెళ్ళిలో ఉన్న ప్రేమ పోయిందేటి, కొత్తలో తెగ తెచ్చేవాడు పువ్వులు, స్వీట్లు, హాట్లు, చీరలు, బట్టలు తెచ్చేవాడు, నీలో మార్పు కనపడిందయ్యో అనకండి. అలాగని ప్రేమించుకోకుండా ఉండకండి కదా. నేను ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లో చెప్తూ ఉంటానండి, చాలామంది ప్రేమ వివాహాలు చేసుకుంటూ ఉంటారు కదా. వ్యాలంటైన్స్ డే ఉంది, ప్రేమికుల రోజు అంట, ప్రేమించి పెళ్లి చేసుకున్నాం సార్ అంటారు. చాలా తప్పండి. ప్రేమించి పెళ్లి చేసుకోకూడదు, పెళ్లి చేసుకుని ప్రేమించాలి. ఏది బెస్ట్ ఏమా శివ? ఏది బెస్ట్ అమ్మా? ప్రేమించి పెళ్లి చేసుకోవటం మంచిదా, పెళ్లి చేసుకుని ప్రేమించడం మంచిదా? ఎందుకంటే రెండోది అవ్వదు పెళ్ళి అయిన తర్వాత. గాఢంగా ప్రేమించుకుని తల్లిదండ్రుల్ని, కులాలని, మతాల్ని వదిలిపెట్టేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు పొడుచుకు పొడుచు చచ్చిపోయిన చాలామంది చూసాం. పెళ్లికి ముందున్నది ప్రేమ కాదు, that is called lust, hormonal effect. స్త్రీ పురుషుల మధ్య ఉన్నది ప్రేమ కాదు ప్రియులారా, దేవునికి మనిషికి మధ్య ఉన్నది ప్రేమ. అవునా? మరి ఇదేంటి? హార్మోనల్ ఎఫెక్ట్. అది శరీరంలో రసాయనాల ప్రభావం, ఆకర్షణ. అందుకే భార్యలు ఉన్నవాళ్ళు భార్యలు లేనట్టుగా ఉండ లేనట్టుగా ఉండండి కానీ ఇంటికి పంపేయండి అంటలేదు, పుట్టింటికి పంపించేయండి అంటలేదు, లేనట్టుగా ఉండండి. ఎలాగండి ఉండి లేనట్టుగా ఉండటం ఎలాగండి? భార్య అవసరాలు తీర్చండి, భార్యకు కావలసినవన్నీ ఇవ్వండి, భార్య పోస్టిన భార్యని చేసుకొనివ్వండి. అంతేగాని ఏమా నా భార్య నాకు దేవత అనకండి, దేవుడు ఉన్నాడు పైన. ఏమా భార్యలు ఉన్నవారు లేనట్టుగా ఉండాలి. ఏమా నేను సొంతంగా చెప్తున్నానా, బైబిల్లో ఉందా? బైబిల్లో ఉంది, అందుకే బ్రతికిపోయాను నేను. ఇలా ఇలాంటి మాటలు చెప్తే చాలామంది కోపం వస్తుంది. వీళ్ళ పలానా వాళ్ళని ఇలాగ చెప్తారంటారు, పలానా వాళ్ళు ఏంటంటే బాబు బైబిల్లో ఉంది. ఇవన్నీ చదువుకుని చెప్పడానికి వచ్చాను సేవకు నేను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉద్యోగం వచ్చేది నాకు.
తెలుసు మీకు బైబిల్ ఎంత బాగుందని తెలుసుకుని నేను సేవకు వచ్చేసాను. వండర్ఫుల్. చాలా సంవత్సరాలు రీసెర్చ్ చేశాను బైబిల్. దేవుని బిడ్డలారా, కక్ష పెంచుకోకండి, ప్రేమతో స్వీకరించండి దేవుని మాటలు. అందుకే చెప్పాడు కదా, చెవి గలవాడు ఆత్మ సంగమతో చెప్తున్న మాటలు వినగా చెవుంచుకోండి, చెవుంచుకోండి, మీ మనసు మీ గ్రిప్లో పెట్టుకోండి. ఏమా వాక్యంలో ఉందమ్మా? ఉంది. భార్యలు కలిగిన వారు లేనట్టును ఏడ్చువారు ఏడవనట్టుగా ఉండాలంట. మీరు ఏడుపు వస్తుందనుకో ఎవరికి కనపడకూడదు, నీళ్లు బయటికి రాకూడదు, లోపల కుమిలిపోతూ ఉండాలి. లోపల ఉండాలి దుఃఖం, ఏడవనట్టుగా ఉండాలి. ఎవరైనా వచ్చి మీ కళ్ళనీళ్ళు చూశారని ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే ఆనంద బాష్పాలనుకోవాలి. అంతేగాని కరెంటు బిల్లు కట్టలేదు, ఫీజు పట్టుకుపోయారు, పిల్లలకి ఫీజు కట్టలేదు, బయట నిలబెట్టారంటే ఎండలో మా బిడ్డల్ని, మా ఆయన ఏమో తాగేస్తున్నాడు, మా ఆయనకేమో తాగుడు ఎక్కువ, నాకేమో వాగుడు ఎక్కువ, ఇలాగ అనకూడదు. ఏడుస్తున్న వాళ్ళు ఏడవనట్టుగా ఉండండి. దుఃఖం అందరికీ ఉంటుంది. ఏమో దుఃఖం ఉండడం దరిద్రమా మంచిదా చెప్పాలి మీకు. చాలామంది ఇగో నీ కుటుంబంలో దుఃఖం ఉందంటే నువ్వు ఏదో తప్పు చేస్తున్నావు, ఏడు వారాలు ఉపవాసం ఉండి అంటారు. దుఃఖం ఉండడం పాపం కదండి. దుఃఖపడువారు, ఇంక నేనేం చెప్పను, దుఃఖపడువారు దరిద్రులా ధన్యులా? ఉండాలి, లేకపోతే మాట వింటారేటి? అమ్మ మనకు శ్రమలు అయితే మీరు ఇక్కడ ఉంటారా? ఇంకేమన్నా ఉందా? ఆలోచించాలి. దుఃఖపడువారు దుఃఖపడనట్టును, సంతోషపడువారు అమితముగా సంతోషపడనట్టును. అంటే కొంతమందికి ఆనందం వస్తే భూమి మీద ఉండరు, సంతోషం వస్తే చేతికి దొరకరు. చాలామందిని చూస్తూ ఉంటాం కదా, వారం రోజులు కూలి పని చేతికి వచ్చే వరకు పప్పుచారు చారు పచ్చి పులుసు మీద వెళ్తుంది ఇంట్లో. వారం తర్వాత జీతం ఇస్తారు చూసారా, అప్పుడు కోడిని అక్కడ కోయించుకోడు, రెండు కాళ్ళు పట్టుకుని సైకిల్ మీద పెట్టుకుని తొక్కుంటూ వచ్చేస్తూ ఉంటాడు, అందరికి చూపించుకుని అడ్వర్టైజ్మెంట్. ఈరోజు మా ఇంట్లో కోడి మాంసం. అలాగే ఇంత పెద్ద చేప కొనేసి తోక పట్టుకుని సైకిల్ తొక్కుంటూ ఊపుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. అది అదే వద్దంటున్నాడు. అమితముగా అనుభవించకుండా ఉండండి, ఎగిరిపోకండి. మీకుందా తినండి. Control yourself, don't extend your limits అంటున్నాడు చూడండి. అవునమ్మా, ఎంతమంది ఇలా ఇలాంటి మాటలు చెప్పకపోతే మన మనుషులు దేవుడికి దొరుకుతారా? అందుకే ఎక్కడికక్కడ అని చేస్తూ ఉంటాడు దేవుడు. మన స్వభావం విరిగి కంట్రోల్లో ఉంచాలి మనల్ని. మనం తారాచువల్ లాంటి వాళ్ళం, ఆటం బాంబులు లాంటి అవకాశం వస్తే పేరిపోతాం.
కోడిని పెంచుకుంటాం కదా, కోడి పిల్లని. ఎవరిదైనా కోడి కొని పెంచి పెంచుకుంటారనుకోండి, అలవాటు అయ్యే వరకు మీరు ఏం చేస్తారమ్మా? తాడు కట్టేసి ఉంచుతారు. అలవాటు అయ్యిందనుకోండి, ఆ తర్వాత మీరు తాడు కట్టవసరం లేదు, అదే వచ్చేస్తుంది ఇంటికి. తాడు కట్టలేదు అనుకోండి, వెళ్ళిపోతుంది, మళ్ళీ కొన్న చోటకి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది వెతుక్కుంటాం. కొంచెం కంట్రోల్లో పెట్టడానికి తాడు అవసరం, అవునా? గుర్రానికి గంతలు కడతారు తెలుసా? ఇవన్నీ లోబరుచుకోవడానికి అవసరం. అలాగా మనం కంట్రోల్లో ఉండడానికి దేవుడు మాటలు అవసరం ప్రియులారా. దేవుని ప్రేమ. కొనివారు తమది కొన్నది తమది కానట్టును, ఈ లోకమును అనుభవించేవారు అమితముగా అనుభవించినట్లును ఉండవలెను. భార్యలు ఉన్నవారు లేనట్టుగా ఉండాలి. ఎందుకంటే రేపటి దినాన్ని అసలు లేకుండానే పోతాం. ఎవరికి వారే ఏమైనా తీరే. బాగా గుర్తించుకుని భక్తి చేయండి. బంధుత్వాలలో పాతుకుపోకండి. అమ్మా ఇదిగో నీ కుమారుడు, నేను కాదు, నా పోర్షన్ అయిపోయింది, నా పాత్ర ముగిసిపోతుంది, నేను పరలోకం వెళ్ళిపోతాను, పరదేశీ వెళ్ళిన తర్వాత పరలోకం వెళ్ళిపోతాను. అదే శిలువ మీద మూడో మాటకు అర్థం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుంటున్నాం.